హైదరాబాద్లో 2 రోజుల పాటు జరిగిన ఎర్త్ సమ్మిట్లో ప్రస్తుత ప్రపంచీకరణ నేపథ్యంలో గ్రామీణ ఆవిష్కరణలు, సాధికార అంశాలను చర్చించారు. ఇందులో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అగ్రి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులకు సాగులో నూతన ఆవిష్కరణలు దోహదం చేస్తాయని తుమ్మల అన్నారు.
వ్యవసాయ పరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమస్యలున్నప్పటికీ పెద్ద ఎత్తున సుమారు 1,00,000 కోట్లు పైబడి భట్టి గారి ఆధ్వర్యంలో ఈ ఒక్క సంవత్సరన్నర కాలంలోనే రైతాంగాన్ని ఖర్చు పెట్టాం. ఆ ఖర్చు ఆ యొక్క రైతుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని, తద్వారా భారత ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యమైనటువంటి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, వ్యవసాయ రంగం లేకుండా భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా నిలబడటానికి అవకాశం లేదు. కాబట్టి కోట్లాది మంది ప్రజల ఆధారితమైనటువంటి వ్యవసాయాన్ని మనం ఆర్థిక పరంగా వెసులుబాటు వచ్చేటట్టుగా మనం ఈ టెక్నాలజీని, ఈ యొక్క పరిశ్రమల్ని, అదేవిధంగా మార్కెటింగ్ని, స్టోరేజ్ని, ఎక్స్పోర్ట్స్ని ప్రమోట్ చేసుకుంటూ ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం స్టార్ట్ చేసేటటువంటి స్టార్టప్లన్నీ విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అని అంటే అందరి యొక్క సమన్వయ సహకారం ఉండాలి, సమిష్టి కృషి ఉండాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి కృషితోటి పాటు వ్యవస్థలన్నింటినీ కూడా ఏకీకృతం చేసి వీటన్నిటినీ భారత రైతాంగానికి, ముఖ్యంగా తెలంగాణ రైతాంగానికి ఉపయోగపడేటట్టుగా కోఆపరేటివ్ వ్యవస్థ ఒక పక్క, మార్కెటింగ్ వ్యవస్థ ఒక పక్క, అదేవిధంగా అన్ని సంస్థల్ని సమన్వయం చేసుకొని రైతాంగాన్ని కష్టాల నుంచి బయటికి తీసుకురావటమే కాకుండా ఆయన సంతోషంగా ఉండే పద్ధతులకి ఒక టెక్నాలజీ ఆవిష్కరణల్ని ముందుకు తీసుకురావటం కోసం మీరు చేసే కృషిని అభినందిస్తూ, తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం కోఆపరేటివ్ వ్యవస్థలో కానీ, అదేవిధంగా మార్కెటింగ్ వ్యవస్థలో కానీ వ్యవసాయ పద్ధతులకి ఎంత శక్తి ఉంటే అంత ఈ యొక్క రైతాంగానికి తోడ్పాటు అందించాలనే ఈ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యానికి మీరు ఇచ్చేటటువంటి చేయూతకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా నాబార్డు ఈ యొక్క జాతి నిర్మాణంలో భారత రైతాంగం యొక్క వెసులుబాటుకు కృషి చేస్తున్నటువంటి అన్ని బ్యాంకుల యొక్క వ్యవస్థలకి ధన్యవాదాలు తెలియజేస్తూ.